Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లాస్ట్ ఇయర్ మాఘశిర మాసంలో వర్షాలు అయితే పడ్డాయి కదండి, అప్పుడు షూట్ చేసిన వీడియో ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, దూరంగా అంతా కూడా పొగ మంచు అండి. ఒక పక్క వర్షం పడుతుంది, ఒక పక్క మంచు అయితే కురుస్తుంది. ఆ 3-4 డేస్ చలేసిందండి, చాలా విపరీతంగా చలి అయితే వేసింది. సో ఇప్పుడు వర్షాలు లేనప్పటికీ కూడా చలి ఇప్పుడు అలాగే ఉందండి. సో అప్పుడు వర్షాలు పడటం వలన మంచు కురిసి చలి ఎక్కువగా వేస్తుందేమో అనుకున్నాను లాస్ట్ ఇయర్. సో కానీ ఈ ఇయర్ ఏంటంటే వర్షాలు లేనప్పటికీ కూడా చలి అయితే బీభత్సంగా ఉందండి. సో ఇంకా నెక్స్ట్ డే మార్గశిర లక్షవారం కనకమహాలక్ష్మీదేవి అమ్మవారి పూజ అయితే చేసుకుంటాం కదా. ముందు రోజే యథావిధిగా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. సో ఆఫ్టర్నూనే హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసి తులసికోట, గౌరీ అమ్మవారు, ఈ రాతిరోలు, సందుకాలు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి పసుపు రాసి అలాగే నెక్స్ట్ కుంకుమ బొట్లు పెట్టేసి వదిలేసానండి. ఇంకా చాలా వర్క్ ఉంది వీటికి. ఇలా వరిపిండితో బొట్లు పెట్టాలంటే కొంచెం టైం కేటాయించాలి కదా, కంగారు కంగారుగా పెట్టినట్లయితే నీట్గా రావు కదా అన్నట్టుగా. సో ఇంకా ఆఫ్టర్నూన్ క్లీన్ చేసేసాను, కానీ ఈ వరిపిండి బొట్లు అయితే పెట్టలేదండి. నార్మల్గా ఈ పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇప్పుడు నైట్ టైం వచ్చేసి 9 అయ్యిందండి. ఇంక ఇప్పుడైతే బొట్లు పెడుతున్నాను, అది కూడా వరిపిండితో అయితే పెట్టాను అనమాట ఈ విధంగా ముగ్గు కింద. సో అలాగే కుబేర ముగ్గు, లక్ష్మీ పాదాలు ఇవన్నీ కూడా ఇప్పుడే వేసానులేండి. ఆఫ్టర్నూన్ క్లీన్ చేశానంతే. ఒక పక్క ఆ రోజు వర్షం అయితే మామూలుగా రాలేదు. లాస్ట్ ఇయర్ చాలా ఎక్కువ వర్షం అండి. ఈ తులసికోట వైపు అంతా కూడా ముగ్గులు వేసినప్పటికీ కూడా ఆ జల్లు కొట్టేసి ముగ్గులన్నీ విదైపోతాయి కదా అన్నట్టుగా పెట్టలేదు. ఇంకా ఈవినింగ్ 9 ఆ టైంకి అయితే కొంచెం వర్షం తగ్గిందండి ప్రజెంట్ అయితే. అందుకే ఇంకా తులసమ్మ కూడా అలంకరణ అయితే చేసేసానండి. లాస్ట్ ఇయర్ వీడియో ఇప్పుడు ఎందుకు పోస్ట్ చేస్తున్నాను, అప్పుడు ఎందుకు పోస్ట్ చేయలేదు అనుకుంటున్నారు కదా. సో కరెక్ట్గా 2 వీడియోస్ పోస్ట్ చేశానండి లాస్ట్ ఇయర్. మార్గశిర లక్షవారం మొదటి వారం పూజా వీడియో పోస్ట్ చేశాను, సెకండ్ వారం పూజా వీడియో కూడా పోస్ట్ చేశానండి. సో థర్డ్ వారం వీడియో పోస్ట్ చేద్దాం అనుకునే లోపే మార్గశిర మాసం అయిపోయింది. అది కూడా ఎందుకు అనుకుంటారు, ఫస్ట్ వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఛానల్కి స్ట్రైక్ పడిందండి. సో నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేయకూడని వీడియో పోస్ట్ చేసేసాను మన ఛానల్లో, దానివల్ల ఛానల్కి స్ట్రైక్ పడింది. స్ట్రైక్ పడడం వల్ల ఛానల్ పోయిందండి మనది, 1 వీక్ తీసేశాడు. సో ఇంకా 1 వీక్ తర్వాత పోస్ట్ చేద్దామంటే ఇంకా కొన్ని కొన్ని వీడియోస్ పెండింగ్లో ఉండిపోయాయి అనేసి ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసానండి. ఈ వీడియో అంటే లాస్ట్ వారం, ఇది మూడో వారము నాలుగో వారము పూజా వీడియో, అంతగా ఐడియా లేదు కానీ ఈ పూజా వీడియో అయితే ఉండిపోయింది. ఇంకా సర్లే, ఎంతో కష్టపడితే కానీ ఒక వీడియో షూట్ చేయలేము కదా ఇంట్లో వర్క్ చేసుకుంటూ, అలాంటిది పూజా వీడియో చూస్తుండగా డిలీట్ చేయలేను కదండి. సో అందుకే ఇప్పుడు ఎలాగ మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయ్యింది. మొదటి వారమే ఈ పూజా వీడియో మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో నేను అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉండిపోవటం వల్ల ఈ వీడియో అయితే మీతో షేర్ చేసుకోలేకపోయాను. ఇంకా మొదటి వారం నేను పూజ కూడా చేసుకోలేదు కదా, ఈ వీడియో షేర్ చేసుకుంటే సరిపోనండి. సో అప్పుడు నాకు అంత ఐడియా రాలేదు. ఈ రోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. గౌరీ అమ్మవారిని చూసారు కదా, ఎంత చక్కగా అలంకరించాను. ఈ వీడియో చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అప్పుడు ఇంత బాగా అలంకరించాను కదా గౌరీ అమ్మవారిని, మళ్ళీ ఇప్పటి వరకు కూడా ఇలా డిజైన్ వేసి అయితే అలంకరించలేకపోయానండి. ఈ మధ్య కాలంలో కొంచెం బద్ధకం పెరిగిందని చెప్పాలి. గౌరీ అమ్మవారికి ఇంకా చేత్తో ఇలా ముగ్గు పెట్టడం మానేసి నా దగ్గర అవి బాక్సెస్ ఉన్నాయి డిజైన్వి, అవి అయితే వేసేస్తున్నానండి. వాటి అందం వాటిది, దీని అందం దీనిది. ఇది చూసారు కదా ఎంత నిండుగా కలగా ఉందో గడప. సో నాకైతే భలే నచ్చిందండి. ఈ వీడియో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంది. సో అలాగే ముందుగా గౌరీ అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. సో ఎప్పుడు కూడా మాఘశిర మాసంలో 4 లక్షవారాలు, శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు కూడా ముందుగా గౌరీ అమ్మవారికి ఇరువైపులా దీపాలు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఇంకా ఈరోజు వచ్చేసి అమ్మవారికి నైవేద్యంగా పాలు, అటుకులు, బెల్లం, అలాగే ఎండు ఖర్జూరం, ఎండు ద్రాక్ష, కిస్మిస్, నెక్స్ట్ పటికి బెల్లం ఇవన్నీ కూడా తేనె వేసి అయితే నైవేద్యం కింద చూపిస్తాము కదా. ఈ విధంగా నైవేద్యాలు అయితే పెట్టాను. తాంబూలం అయితే సమర్పించానండి అమ్మవారికి. అలాగే కనకమహాలక్ష్మీదేవి అమ్మవారి అత్యంత శక్తివంతమైన మంత్రం కూడా ఉందండి. సో ఆ మంత్రం చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియకపోతే ఎవరైనా తెలుసుకు పఠిస్తారు కదా అనేసి ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మంత్రం డైలీ కూడా మనకు కుదిరినంతలో 108 సార్లు పఠిస్తే చాలా మంచిదండి. లేకుంటే మనం పూజ చేసుకునే టైంలో 11, 3, 5 అన్నట్టుగా మన వీలుని బట్టి ఒక 21 సారైనా జపించుకుంటే ఎక్కువ మంచిది కదా. సో అందుకే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నానండి. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి కనక మహాలక్ష్మి నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి సదాదేవి కనక మహాలక్ష్మి నమోస్తుతే. సో ఇదండి మంత్రం. ఈ మంత్రాన్ని మనం పఠిస్తే చాలా మంచిదంట. అమ్మవారి పూజ అంతా పూర్తయిన తర్వాత సాంబ్రాణి ధూపం అయితే వేశానండి. తులసమ్మకు కూడా ధూపం అయితే వేస్తున్నాను. తులసి కోట అంతా కూడా ఇలా ధూపం అయితే చూపించి హౌస్ అంతా కూడా సాంబ్రాణి పొగ అయితే వేస్తానండి. ఈ ధూపం కుందులైతే భలే వస్తుంది సాంబ్రాణి. సో ఇలా పూజ అయితే పూర్తయిందండి. ఇంకా ఆఫ్టర్నూన్ 3:30కి యథావిధిగా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. సో అప్పుడు అలాగేనండి 1 వీక్ వరకు కూడా ఇంకా అలా వర్షం పడుతూనే ఉంది. ఆఫ్టర్నూన్ స్టార్ట్ అయ్యేది, ఈవినింగ్ అలా కురుస్తూనే ఉండేదండి. సో నాకైతే అప్పుడు క్లైమేట్ భలే నచ్చేది. అలా వీడియో షూట్ చేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6:30 అయ్యిందండి. ఈవినింగ్ కూడా అమ్మవారికి కుంకుమ పూజ అయితే చేసుకున్నానండి. ఇలా దీపారాధన వెలిగించుకుని అమ్మవారికి నైవేద్యం కింద బెల్లం, ఫ్రూట్స్ అయితే సమర్పించుకుని ఈ విధంగా ఈవినింగ్ పూజ కూడా పూర్తయిందండి. ఇలా మాఘశిర మాసంలో మనకి కుదిరినంతలో 5 వారాలు కానీ లేకుంటే ఒక వారమైనా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. సో ఆ మంత్రం ఒకటి చెప్పాను కదా, ఆ మంత్రం పఠిస్తూ అమ్మవారిది 108 అష్టోత్తరం ఉంటుంది. అమ్మవారి అష్టోత్తరం అంటే ప్రత్యేకంగా ఏమీ ఉండదండి. మనం ఎప్పుడు కూడా శుక్రవారం నాడు లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటాం కదా, సో అదే అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, అమ్మవారి పూజ అయితే ఈ విధంగా అయ్యింది. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. క్లైమేట్ అంతా చూసారు కదా, భలే ఉంది కదా. ఇంకా మొత్తం అంతా కూడా మంచు కురుస్తుందండి. ప్రజెంట్ ఇక్కడ కూడా మంచు కురుస్తుంది. అయినప్పటికీ కూడా వీడియోలో దూరంగా ఉన్న పగ మంచు వరకునే కనిపిస్తుంది, కానీ దగ్గరలో ఉన్నదంతా కూడా నార్మల్గా కనిపిస్తుంది కదండి. భలే ఉంది చూడ్డానికి. బాగున్నప్పటికీ కూడా చలి అయితే అప్పుడు మామూలుగా ఉండలేదండి. చాలా ఎక్కువ చలి అయితే వచ్చింది. ఇంట్లో ఇలా అడుగు పెట్టాలంటే వణికించిపోయేంత చలి అయితే పుట్టేదండి అప్పుడు. సో ఈ సంవత్సరం కూడా చలి అలాగే ఉందనుకోండి. ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా షూట్ చేసిందేనండి. 1 వీక్ అవుతుందండి. మా అబ్బాయి షాపింగ్ ఏదో ఉంది, జూడియోకి వెళ్దామంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గరలో అయితే షాప్ ఉందండి, అక్కడికైతే వెళ్ళాము. ఇంకా అక్కడి దాకా వెళ్ళాము కదా అనేసి ఆ రోజు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. అప్పటికే టైం వచ్చి 9 అలా అయిపోయిందండి. సో మా ఆడపడుచు వాళ్ళు మేము వెళ్ళే టైంకే కరెక్ట్గా అయ్యప్ప స్వామి పడిపూజకి వెళ్తున్నారు. వాళ్ళ కింద ఉండేవాళ్ళు మా ఆడపడుచు గారుని. సో నేను వెళ్ళాను కదా కరెక్ట్ టైంకి, వాళ్ళతో పాటుగానే నన్ను కూడా తీసుకువెళ్ళారండి. సో ఇంకా దండం పెట్టుకోవద్దాం కదా, అయ్యప్ప స్వామి పడిపూజ అంటున్నారని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ జనాన్ని, ఆ స్వామివారి డెకరేషన్, అలంకరణ అంతా చూసాక భలే అనిపించిందండి. ఈ వీడియో చూస్తే మీరు కూడా అంతే ఎంజాయ్ చేస్తారు. స్వామివారి పడిపూజ పాటలు అయితే చాలా బాగున్నాయి. అన్ని పాటలు కూడా యాడ్ చేయలేను కదా, మ్యూట్ చేశాను. కానీ స్వామివారి అభిషేక సాంగ్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకు. ఇంకా అభిషేకం అయ్యేంత వరకు 10:30 అలా అయ్యింది. ఇంకా చూసి ఇంటికైతే మేము రిటర్న్ వచ్చేసాము. నేను ఆ రోజు మొబైల్ ఇంట్లో ఛార్జింగ్ పెట్టి అయితే వెళ్ళానండి, తీసుకువెళ్ళలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇదంతా చూసాక నాకు కూడా వీడియో షూట్ చేయాలనిపించి మా ఆడపడుచు మొబైల్ తీసుకుని తన మొబైల్తో ఈ వీడియో అంతా షూట్ చేశానండి.
యద్భూషం యచ్చ భవ్యం ఉతామృత్వసేనాస్యాన యదేనేనాతిరోహతి దివ్యం రత్నం పరిశిక్తితం స్వర్ణ సింహాసనం శుభం భక్త్యా దదామి దేవేశ ధర్మశాస్త్రా నమోస్తుతే. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేతస్య హరిహర పుత్ర అయ్యప్ప స్వామి దేవతోభ్యో నమః. నవరత్న గైత సింహాసన మాచామనీయంతే దదామి వరనాయక శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేతస్య హరిహర పుత్రయ్యప్ప స్వామి దేవతోభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి.
స్వామి శరణమయ్యప్ప.
స్వామివారు ఇక్కడ నుంచి అయ్యప్ప వారికి అభిషేకం పాట ఉంటుంది. అభిషేకం పాట తర్వాత ఇంకా అభిషేకం చేసుకుంటే పాటలు పాడేసుకోమని చెప్తున్నాను. అభిషేకం మీ ఇద్దరు చేసిన పాటలు పాడేమని చెప్తాను. శాస్త్ర కోవెలలో అభిషేకం,
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం,
స్వామివారికి అభిషేకం జరిగేటప్పుడు పాడిన పాట అయితే చాలా బాగుందండి.
సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం,
అభిషేకం జరిగినంతసేపు అక్కడి నుంచి అసలు రావాలనిపించలేదు.
శాస్త్ర సన్నిధిలో
స్వామివారికి అభిషేకం అయితే చేశారు. పాట
పెరుగాభిషేక ప్రియనే, పెరుగాభిషేక ప్రియనే, పెరుగాభిషేక ప్రియనే. శాస్తా సన్నిధిలో అభిషేకం, ధర్మ శాస్తా కోవెలలో అభిషేకం.
ఈ అభిషేక పాట అయితే భలే ఉందండి. పిల్లలైతే ఆ పాటకి డాన్స్ చేస్తున్నారు. ఈ మధ్యలో ఒక పాప చూసారు కదా, బ్లూ గౌన్ వేసుకున్న పాప అయితే ఇంకా పాట పాడినంతసేపు అలా డాన్స్ చేస్తూనే ఉందండి. చాలా బాగుంది. అక్కడక్కడ యాడ్ చేసినప్పటికీ కూడా కాపీరైట్స్ పడితే మళ్ళీ మ్యూట్ చేయాలి, అయినప్పటికీ కూడా యాడ్.
పంచామృతం తెచ్చమయ్య అయ్యప్ప నీకు పంచామృతం.
ఏది వేప చెట్టు ఉంది, వేప చెట్టు కింద కూర్చోవడం వల్ల మంచు పడదు, ఆక్సిజన్ వస్తుంది. కాబట్టి స్వామిని కొంచెం సైడ్ ఇచ్చి ఆ చివరి వరకు కూడా వెళ్తే దయచేసి ఎవరో లెగొద్దండి.
మాటలు మీరు కొంచెం ఆ పక్క వెళ్ళిపోండి అమ్మ తల్లి, కొంచెం అర్థం చేసుకోండి. స్వాములకి సైడ్ ఇవ్వండి.
స్వామి
జయ దుర్గా భవాని. ఒక నిమిషం, ఒక నిమిషం. స్వామి సార్ అమ్మ కొంచెం సర్దుకోండి. ఆభరణాలు వస్త్రాలు తీసుకురమ్మని చెప్పాను. ఆభరణం వస్త్రం గుళ్ళో ఉన్నాయి. రోహిణి మాత ఆభరణాలు వస్త్రాలు ఎక్కడ ఉన్నాయో తీసుకురండి, త్వరగా తీసుకురండి.
సైడ్ వెళ్ళిపోండి, సైడ్ వెళ్ళిపోండి. మీరు వినాలి. స్వామి స్వామి శరణం శరణకొచ్చేద్దాం. స్వాములందరూ కూడా
రమాపతి భాగ్యపుత్రం వేజ్రో బాలాంతరకలం వసితా విరామం విశ్వసౌఖ్య వశుభూషణం మృగాయ వినోదనం వాంఛాన రూపఫలదం వరదభూషితాభూతనాథం శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేతస్య హరిహర పుత్రాయప్ప స్వామి దేవతోభ్యో నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహనయామి ఆవాహనం సమర్పయామి స్వామియే. శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేతస్య
స్వాములు సైడ్ ఇవ్వండి.
పీఠ నిలయాయ మహిషీమర్దన విక్రమాయ మజాంబికాయ పరివారాయ గణపతి సమేత సర్వభూతాది ధర్మశాస్త్రాహీం నమస్తుభ్యం నమో నమః. శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేతస్య హరిహర పుత్రయ్యప్ప స్వామి దేవతోభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. హరిహరాసుతనే. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహోం విశ్వతో వృత్త అత్యాదృష్ట.
చాలా ప్రాంతాల నుంచి వచ్చిన స్వాములందరూ కూడా ఇక్కడ పడిపూజ అయితే చేస్తున్నారండి. చూడ్డానికి వచ్చిన జనం కూడా అంతే ఎక్కువగా ఉన్నారు. చూసారు కదా, మొత్తం అంతా కూడా లేడీస్ అండి. ఈ పక్క అంతా కూడా లేడీస్, ఆ పక్క అంతా స్వాములు మట. సో ఎంతమంది అయితే స్వాములు పడిపూజ చూడడానికి వచ్చారో. ఇక్కడ స్వామివారికి అభిషేకాలు అయితే జరుగుతున్నాయండి. చూసారు కదా, దూరం నుంచి వీడియో అయితే షూట్ చేశాను. చిన్న అయ్యప్ప స్వామి వారి విగ్రహం పెట్టి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం అయితే చేస్తున్నారు. ఆ స్వామి
ఓం నారికేలాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
నారికేలాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప.
నారికేలాభిషేక
అభిషేకం ధర్మశాస్త్ర కోవెలలో
ప్రియనే.
అయ్యప్ప స్వామి పడిపూజ అంటేనే స్పెషల్ అండి. ఎందుకంటే మండపం అంతా కూడా అట్టి డొప్పలతో కడతారు కదా. సో ఏ పడిపూజ అయినా సరే చిన్నగా ఏదో ఒక మండపం కడతారు కానీ అట్టి డొప్పలతో. కానీ అయ్యప్ప స్వామి పడిపూజకైతే మొత్తం అండి అట్టి డొప్పలతోటే కడతారు. ఎంత బాగుంటుందో. అలాగే స్వామిలు కూర్చున్న కలసాలు పెట్టిన ప్లేసు మొత్తం ఆ స్వామివారికి మధ్యలో అంతా కూడా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు. అలాగే ఒక అట్టి డుప్ప అయితే నిలిపి దానిపైన బాణం గుర్తుతో ఏదో మార్క్ వేసి పూలతో చేశారండి. అవన్నీ చూస్తుంటే భలే అనిపించింది. మొత్తం నా వరకు వీలైనంతగా వీడియో అయితే షూట్ చేశానండి. మొత్తం ఇలా మండపానికి ఎదురుగా స్వామిలు కలసాలు పెట్టుకు కూర్చుంటారు కదా, అదైతే భలే డెకరేషన్ చేశారండి. అది వీడియో షూట్ చేయడం అయితే కుదరలేదు. కానీ చూడ్డానికి వచ్చిన వాళ్ళైతే చాలామంది అయితే వచ్చారండి. చూస్తున్నారు కదా, అసలు ప్లేసే సరిపోలేదు. మేముండగానే చాలా వరకు స్వాములు అంటే చాలా ప్రాంతాల నుంచి వచ్చారండి. ఆ ఏరియాకి సంబంధించిన వాళ్ళే కాదు, దగ్గర దగ్గర ఒక 500 మంది స్వాములకు పైనే ఉంటారు. సో వాళ్ళు కూర్చోవడానికి ప్లేస్, నెక్స్ట్ చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా అలాగే వచ్చారులేండి. ఇంకా పడిపూజ అంటే ప్రతి ఒక్కరూ వస్తారు కదా, కానీ చాలా బాగా చేశారండి.
స్వామియే శరణమయ్యప్ప.
ఏలా లవంగ తక్కోల జాతే రసాభిషేక ప్రియనే.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఫలరసాభిషేక ప్రియనే.
ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అసలు యూస్ వస్తుంది కానీ లైక్స్ అయితే రావటం లేదండి. 200 నెంబర్స్ వీడియో చూసినప్పటికీ కూడా ఒక 50 లైక్స్ కూడా రావటం లేదు. చాలామందికి ఇవ్వటం తెలియకపోవచ్చు, ఒక 50% నెంబర్స్ కైనా తెలుస్తుంది కదండి లైక్ అన్నది ఏ విధంగా ఇవ్వాలో. వాళ్ళు ఇచ్చినా కూడా ఒక 50 లైక్స్ అయినా వస్తాయి కదా. సో 10 రావటమే కష్టంగా ఉంది, ఇంక 50 ఎక్కడ వస్తాయి అంటారు. అవి మీ చేతుల్లోనే ఉందండి. తప్పకుండా నా వీడియోకి లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. Thanks for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.